హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ దోశ పిండిని ఎలా తయారు చేసుకోవాలో మీకు షేర్ చేయబోతున్నాను. దోశలు మనం డైలీగా వేస్తూ ఉంటాము, ఒక్కొక్కరు ఒక్కొక్క కొలతలతో వేస్తూ ఉంటారు. నేను చూపించబోయే దోశ పిండి పర్ఫెక్ట్గా వస్తాయి. హోటల్లో కూడా మీరు ఇటువంటి దోశని తిని ఉండరు నాకు తెలిసి. అంత టేస్టీగా ఉంటుంది, మంచి కలర్ఫుల్గా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ బంగారు కలర్లో టేస్టీగా ఉన్న క్రిస్పీ దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోని గ్లాసుతో కానీ కప్పు కొలతతో కానీ ఒక కప్పు వరకు మీరు పప్పును వేసుకోవాలి. పప్పు క్వాలిటీని బట్టి కూడా ఉంటుంది. ఈ దోశ బ్యాటర్ పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను తీసుకున్న పప్పు క్వాలిటీ చాలా బాగుంటుంది, రుబ్బు కూడా చాలా బాగా అవుతుంది. మీరు పట్టులేని పప్పు కూడా ఇదే మెజర్మెంట్ తీసుకోవాలి. నేను పట్టుతో ఉన్న పప్పునే తీసుకుంటాను ఎక్కువగా, టేస్ట్గా ఉంటుంది, రుబ్బు క్వాలిటీ కూడా బాగుంటుంది, ఎక్కువగా ఒదుగొస్తుంది పిండి. తర్వాత ఒక కప్పుకి మూడు కప్పులు బియ్యాన్ని వేసుకోవాలి. మీరు ఏ కప్పుతో వేసుకుంటున్నారో అదే కప్పుతో మూడు కప్పుల వరకు రైస్ని వేసుకోవాలి. ఈ దోశ సాఫ్ట్గా రావడం కోసము చిటికెడు మెంతులు వేసుకోవాలి. మంచి బంగారు కలరు రావడానికి, టేస్టీగా ఉండడం కోసము కొంచెము శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పు వేయడం వలన మంచి కలరు వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. అయితే దోశ పిండి పర్ఫెక్ట్గా రావాలి అంటే మనము ఒక విషయాన్ని గమనించుకోవాలి. మీరు గ్రైండర్లో చేస్తున్నారా, మిక్సీలోని చేస్తున్నారా, పట్టు మినపప్పును తీసుకున్నారా, రేషన్ బియ్యం తీసుకున్నారా, నార్మల్ రైస్ వేసుకున్నారా, అలాగా రైస్ని బట్టి, కొలతలు బట్టి, గ్రైండర్లోని మిక్సీలో చేసుకునే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. మీరు మిక్సీలో చేసుకునే ఉద్దేశం ఉన్నట్లయితే ఈ మెజర్మెంట్స్ అంటే కొలతలు అయితే మనం తగ్గించి వేసుకోవాలి. పప్పు అయితే కరెక్ట్గానే వేసుకోవాలి, రైస్ క్వాంటిటీ అయితే మనము తగ్గించుకోవాలి. అప్పుడే మనకి దోశలు బాగా వస్తాయి. తర్వాత పప్పుని ఇలా వాష్ చేసుకొని సిక్స్ నుంచి ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత రుబ్బడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు రెండు నుంచి మూడు టీ స్పూన్లు అటుకులు కానీ, కొంచెము ఉడికించిన ఫ్రెష్ రైస్ కానీ, లేదు అనుకుంటే సగ్గు బియ్యాన్ని కానీ రెండు నుంచి మూడు టీ స్పూన్లు వేసుకోవాలి. ఒకవేళ దోశ పిండి తయారు చేసేటప్పుడు మీరు దోశలు వెంటనే వేసుకునే ఉద్దేశం ఉన్నట్లయితేనే రైస్ని వేసుకోవాలి. నెక్స్ట్ డే వేసుకునే ఉద్దేశం ఉన్నట్లయితే రైస్ మాత్రం వేయకూడదు. నేను ముందు చూపించినట్టుగా అటుకులు కానీ సగ్గుబియ్యాన్ని కానీ వేసుకోవాలి. నేనైతే ఇలా అన్నీ నీట్గా నానబెట్టుకున్న తర్వాత మరొకసారి నీట్గా వాష్ చేసుకొని అటుకులను మాత్రమే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాను. నేను ఎక్కువగా అయితే అటుకులనే వేస్తూ ఉంటాను. మీరు సగ్గుబియ్యాన్ని కూడా ఇదే ప్లేస్లో వేసుకోవచ్చు. అప్పటికప్పుడే దోశలు వేసుకునే ఉద్దేశం ఉన్నట్లయితే ఒక కప్పు రైస్ వరకు కూడా వేసుకోవచ్చు. దోశలు టేస్టీగా ఉంటాయి, కొంచెం స్మూత్గా కూడా ఉంటాయి.
ఇలా ఏడు నుంచి ఎనిమిది గంటల తర్వాత నేను నీట్గా వాష్ చేసుకుని రెండు మిక్స్ చేస్తాను అనమాట. అంటే మనం రైసు పట్టు మినపప్పు విడివిడిగా నానబెట్టాను కదా, అందులోనే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన కొంచెము సగ్గుబియ్యాన్ని అటుకుల్ని కూడా వేసేసాను. మీకు కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ కలిపి మనము గ్రైండర్లో వేసుకోవాలి. మిక్సీలో చేసినట్లయితే నేను ముందు చెప్పినట్టు రైస్ క్వాంటిటీ తగ్గించి వేసుకోవాలి. వన్ గ్లాస్ తగ్గించి వేసుకుంటే బాగా వస్తాయి. నేను గ్రైండర్లో చేస్తున్నాను కనుక ఈ మెజర్మెంట్స్తో వేసాను. ఇంట్లో తయారు చేసిన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ వేసుకున్నా సరే మీరు తగ్గించే వేసుకోవాలి. ఇలా మొత్తం నానబెట్టుకున్న తర్వాత రుబ్బుకొని ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు రుబ్బుని నానబెట్టుకుంటే పర్ఫెక్ట్గా పులుస్తుందనమాట. నేను కొంచెం అయితే వదిలేసి మేము ఇప్పుడు ఎంత అవసరమైతే అంతనే నేను ఇలా ఒక బౌల్లో తీసుకున్నాను అనమాట. ఇందులో మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. కొంతమంది ఇందులో సోడా కూడా వేస్తూ ఉంటారు, కలర్ కోసమో మొత్తానికి దేనికో తెలియదు కానీ నేనైతే అటువంటివి ఏమీ వేయటం లేదు. ఇలా వేసుకొని చక్కగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది దోసపిండిలోని చిటికెడు పంచదార కూడా వేస్తారు. మీకు ఇష్టం ఉన్నట్లయితే వేసుకోవచ్చు. మంచి కలర్గా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఏం కాదు, అంత స్వీట్గా ఏమీ ఉండవు. ఇలా చక్కగా మనకు నచ్చిన విధంగా మిక్స్ చేసుకుని ఇలా బ్యాటర్లో సాఫ్ట్గా ఉన్న తర్వాత స్టవ్ ఆన్ చేసి చక్కగా ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఫస్ట్ వాటర్ని కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ఇలా చల్లుకొని ఒక మంచిగా నీట్గా ఉన్న క్లాత్ తోటి ఒకసారి నీట్గా తుడుచుకోవాలి. ఒక్కోసారి మనకి తెలియకుండానే దోశలు నీట్గా రావన్నమాట. అలాంటప్పుడు రెండు నుంచి మూడు చుక్కలు ఆయిల్ వేసుకొని రౌండ్గా కట్ చేసిన ఆనియన్ తోటి చక్కగా స్ప్రెడ్ చేసుకొని బాగా హీట్ అయిన తర్వాత దోశ వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ప్యాన్ మాత్రము బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మీరు ఈ దోశ పిండి వేసినట్లయితే చక్కగా వస్తాయి. ఒక గరిటె మాత్రమే వేసుకొని చక్కగా రౌండ్ చేసేస్తే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ దోశ పైన మీరు పచ్చికారం చాలామంది తయారు చేసుకుంటారు కదా, అదే అల్లం వెల్లుల్లి టమాటో రెడ్ చిల్లీ పౌడర్లు ఇవన్నీ అలా వేసుకోవచ్చు. దీనిపైన ఉత్తి జీలకర్ర జల్లుకోవచ్చు, మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది ఎగ్ వేసుకుంటారు, కొంతమంది వెజిటేబుల్స్ వేసుకుంటారు, ఆలు కూర్మ వేసుకుంటారు. దీనిపైన మనకు నచ్చినవన్నీ యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే బ్యాటర్ అయితే ఇదే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుంటారు. నేనైతే దీనిపైన క్యారెట్ వేస్తాను ఒక్కోసారి. క్యాప్సికము, క్యారెట్ ఇవన్నీ కలిసి పొడువుగా కట్ చేసుకొని దీనిపైన వేసుకొని దానిపైన కొంచెం మిరియాల పౌడరు, కొంచెం సాల్ట్ వేసుకొని ఓన్లీ వన్ సైడ్ మాత్రమే మనం ఈ దోశని కాల్చుకోవాలి. ఒక్కొక్కరి ఇష్టాన్ని బట్టి ఒక్కొక్కరు ఉంటారనమాట. ఎక్కువగా అయితే కారం దోశ వేస్తూ ఉంటారు. సన్నగా పొడువుగా కట్ చేసుకుని ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది, కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఎవరు ఒక్కొక్కరు ఇష్టం ఒక్కొక్కలాగా ఉంటుంది ఫ్లేవర్స్ని బట్టి మనము. తర్వాత రౌండ్గా కొంచెము ఆయిల్ వేసుకోవాలి. కొంతమందికి బటర్ కూడా ఇష్టం ఉంటుంది దోశలోని.
ఎలా వేసుకున్న తర్వాత మనము చక్కగా టూ సైడ్స్ కూడా నీట్గా బంగారు కలర్లో వచ్చే వరకు కాల్చుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఈ దోశలతో అయితే చాలామంది చాలా రకాలుగా చట్నీలు చేసుకుంటూ ఉంటారు. ఎక్కువగా అయితే నేను డిఫరెంట్గా చట్నీలు కూడా చేస్తూ ఉంటాను, ఎప్పుడూ ఒకేలాగా చేయను అనమాట. ఈసారి అయితే సింపుల్గా నేను పప్పు చట్నీనే చేశాను. పప్పు చట్నీ కూడా నేను రెండు మూడు రకాలుగా చేస్తూ ఉంటాను. ఓకే, డైలీగా బొంబాయి చట్నీ పప్పు చట్నీ అనే చేయను, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. ఎక్కువగా దోశలతో అయితే నాకు పప్పు చట్నీ అయితే ఎక్కువగా ఇష్టం ఉండదు. ఆ రోజు అలా చేశాను అనమాట. ఏవైనా వెజిటేబుల్స్తో తయారు చేసిన చట్నీలు కానీ కొత్తిమీర పుదీనా ఇలా డిఫరెంట్గా అయితే చాలా బాగుంటాయి. దీనిలోకి నేను సింపుల్గా అయితే నేను పప్పు చట్నీని తయారు చేశాను. అది ఎలానో చూసేద్దాం. ముందుగా వేరుశెనగ గుళ్ళని నీట్గా ఫ్రై చేసుకొని పట్టు తీసుకొని ఉంచుకోవాలి. నేను ముందుగానే చేసేసాను అనమాట. ఎందుకంటే నేను అవన్నీ తయారు చేసుకొని ఒక దాంట్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. అప్పటికప్పుడే ఎక్కువగా పని లేకుండా ఉండడం కోసం, లేదంటే ఖాళీ టైంలో తినడానికి కూడా పనికి వస్తాయి అన్నట్టుగా. తర్వాత రెండు సమానంగా తీసుకున్నాను. ఈ చట్నీ కూడా నేను చాలా రకాలుగా చేస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడైతే నేను సింపుల్గా చూపిస్తున్నాను. అల్లం వెల్లుల్లి కొంచెం పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా చిటికెడు సాల్ట్ జీలకర్ర వేసుకోవాలి. కొంతమంది చింతపండు వేసుకుంటారు. నేనైతే చింతపండు ప్లేస్లోని పెరుగు కూడా వేస్తూ ఉంటాను. ఆ రోజైతే పెరుగు లేదు కనుక నేను ఇలా సింపుల్గానే చేసేస్తున్నాను అనమాట. ఒక్కోసారి పప్పు ఉంటుంది కదా, శనగపప్పుని కూడా ఒక్కొక్కసారి నేను ఆయిల్లో ఇవన్నీ ఫ్రై చేస్తాను, ఒక్కోసారి ఉడికించి చేస్తాను. అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. ఇలా చక్కగా గ్రైండ్ చేసుకొని దీనిలోని మనం ఒకసారి వాటరు సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకుని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిలోని రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర చిట్పట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు మాత్రం ఓవర్గా ఫ్రై చేయకండి, అందులో ఉన్న కొన్ని బెనిఫిట్స్ అయ్యి చనిపోవడం జరుగుతుంది. క్రిస్పీగా వచ్చే వరకు ఉంచకూడదు కరివేపాకు, జస్ట్ మనకి ఫ్లేవర్ వస్తే సరిపోతుంది. తర్వాత ఈ పోపు దినుసులు కూడా మీరు అన్నీ వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా ఆవాలు జీలకర్ర మాత్రమే వాడతాను. ఇవన్నీ వేసుకొని మనం ముందుగా ఒక బౌల్లో వేసుకున్న చట్నీ పైన వేసి సర్వ్ చేసుకుంటే సింపుల్ పప్పు చట్నీ అనమాట. ఇందులో కొబ్బరి కూడా వేసుకోవచ్చు మీ దగ్గర ఉన్నట్లయితే. ఇలా వేసుకొని ఉంచుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న దోశలు ఉన్నాయి కదా, ఆ దోశల్లోనే ఒక కప్పు చట్నీ పెట్టుకొని సర్వ్ చేసుకుంటే ఈజీగా టేస్టీగా పర్ఫెక్ట్ దోశ పిండితో దోశలు రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కనే బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.
ఈ వీడియో అంతా చూసిన తర్వాత ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎలా తయారు చేసుకుంటారనేది కూడా నాకు కామెంట్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని.